సో గైస్ ఏంటంటే నేను లాస్ట్ టైం ఒక వీడియో తీసా కదా, ఏంటి క్యా మన Car ఎవరు పలగొట్టారు అని చెప్పేసి. సో నేను ఇది ఇక్కడ కెమెరా చూసేసాను నేను, అంటే నేను ఆ రోజు ఎక్కడెక్కడ Car పెట్టాను అనేది మొత్తం కెమెరా చూసుకున్నాను. ఇక్కడ మండిలో అయితే మండి దగ్గర Car ఇప్పటికీ పార్కింగే ఉంది. ఇంతకుముందు ఇప్పుడు అది ఎప్పుడైతే మంచిగా ఉండేనో, సో ఆ మధ్యలో నేను ఒక మధ్యలో ఒక ట్రిప్కి వెళ్ళి వచ్చా. అక్కడి నుంచి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఒకసారి పార్క్ చేశాను నేను, తర్వాత ఇంటి దగ్గర ఒకసారి పార్క్ చేసా, తర్వాత Vinay ఆఫీస్ దగ్గర ఒకసారి పార్క్ చేశా. సో ఏంటంటే ఇప్పుడు నేను మండి దగ్గర అయితే చూసుకున్నా, నైట్ టైంలో అయితే అసలు నేను మండి దగ్గర పెట్టలేదు క్యా ఇది Car. సో ఇక్కడ పగులైతే పెట్టినా ఆ ఫుటేజ్ అయితే తీసుకున్నా నేను, మీకు అది చూపిస్తా. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఒకటి చూడాలి. నెక్స్ట్ వచ్చేసి మా ఆఫీస్ దగ్గర. సో ఇది జరిగితే ఆఫీస్ దగ్గర అయినా జరిగి ఉండాలి, లేకపోతే మా ఇంటి దగ్గర అయినా జరిగి ఉండాలి. లేదా ఒకవేళ చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే అది రోడ్డు మీద తగిలి ఉంటుందిరా ఎదవా అని చెప్పేసి. కానీ నేనేమంటున్నా అంటే నాకు తెలుస్తుంది కదా, ట్రిప్కి వెళ్ళింది నేను కదా. సో మళ్ళీ అక్కడ నేను పైపు పెట్టి Car కూడా కడిగిన బయటికి వెళ్ళినప్పుడు. సో అక్కడ కనిపించింది, ఇక్కడ ఎట్లా కనిపించింది నాకు? సో అది గాయస్. సో ఇప్పుడు ఏంటంటే నేను అక్కడ ఇక్కడ ఇక్కడ కెమెరా ఫుటేజ్ అయితే మీకు పెడుతున్నా, ఇక్కడ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ఆఫీస్ దగ్గర వెళ్తా, ఆఫీస్ దగ్గర ఉన్న ఆఫీస్ దగ్గర ఫుటేజ్ అయితే తీసుకుంటా నేను. ఒకవేళ వీలై ఉంటే ఇంకా నేను ఇంకా ఏం చెప్పను, వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాను నేను అది. సో ఇక్కడ ఫుటేజ్ అయితే తీసుకున్నా, ఇంకా అక్కడ ఫుటేజ్ అయితే తీసుకునేది ఉంది. సో వెళ్ళి తీసుకుందాం ఇప్పుడు మనం, ఓకేనా? శివ చూసుకురా, వెళ్తున్నా నేను. సో అది నేనేదో కావాలని చెప్తున్నట్టు చేస్తున్నారు అందరూ, నాకేం అవసరము? ఎవరైనా Car అది Car అద్దాలు వల్ల కొట్టడానికి అది మన ఒక్క రూపాయి రెండు రూపాయలదా, లేకపోతే ఒక వెయ్యి ఒక వెయ్యి రూపాయలది, సరే పదివేలది కూడా కాదు, నలభై యాభై వేలు ఉంటుంది. దాన్ని నేను ఎట్లా పల కొడతా కదా? మీరు కూడా అట్లనే చేస్తారు, నాకు అర్థం కాదు. సో ఇప్పుడు ఏంటంటే ఆ ఫుటేజ్ ఒకటి తీసుకుంటే నాకు ఇంకా క్లియర్ ఉంటుంది నాకు ఏంటి సంగతి అనేది. సో చూద్దాం గైస్. ఏంటంటే ఇప్పుడు నేను సీసీ కెమెరా అయితే ఫుటేజ్ తీసుకుంటున్నా ఇక్కడ. అన్నీ ఇక్కడే ఉంటాయి, ఏ రూమ్లో ఉంటాయి. ఆ ఫుటేజ్ తీసుకొని మీకు చూపిస్తా, ఉన్నారా లేరా, వీళ్ళు చేసిరా లేదా అనేది. గాయస్ నేను చెప్తేనేమో చెప్పినా అని చెప్పేసి అంటారు మీరు. ఇది చూడండి, ఇప్పుడు విజ్ఞాన్ గారు ఏం చేస్తున్నా మీరు చూడండి. సో నేను ఫుటేజ్ మొత్తం తీసుకున్నా గాయస్. సో ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చిండు వీడు, ఇప్పుడు బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఏం చేస్తుండో చూడండి మీరు. ఆ రోజు నాకు ఎగ్జాక్ట్లీ ఆ టైం నాకు ఎట్లా గుర్తుందంటే, ఆ రోజు నేను మండి దగ్గరికి వెళ్ళిన ఫస్ట్, మండి దగ్గర నుంచి తర్వాత ఇక్కడికే వచ్చిన, ఆఫీస్కి వచ్చిన, ఆఫీస్ నుంచి మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళిన. సో నాకు ఈ ఈ టైమింగ్ అయితే నాకు తెలుస్తుంది కదా, నా మండి టైమింగ్ ఏ టైంలో నేను వచ్చినా ఈ టైమింగ్లో ప్రతి దగ్గర నా దగ్గర ఫుటేజ్ ఉంటుంది. సో అది ఉన్నది. సో విజ్ఞాన్ గాడు అప్పుడు విజ్ఞాన్ అన్న, విజ్ఞాన్ గాడు తర్వాత Vinay anna, తర్వాత శివ, వీళ్ళు ఏం చేస్తున్నారంటే పైన క్రికెట్ ఆడుతున్నారు. నేనంత అంటే నేను లోపల ఉన్నా, పైన ఆడుకుంటే ఆడుకొని అని చెప్పేసి నేను రీల్స్ తీసుకుంటే లోపల కూర్చున్నా. సో వీడు కిందికి చేసి వచ్చి ఏం చేస్తున్నాడంటే నాకు ఇదే టైమింగ్ ఎందుకు గుర్తుందంటే నాకు మీరు ఇప్పుడు చూడండి వాడు ఏం చేస్తుండో చూడండి మీరు. నేను చెప్పినా అంటే నేను ఏదో కావాలని చెప్పినా, నా దగ్గర మీరు ఏదేదో అనుకుంటారు ఇంకా తప్పుగా నన్ను. సో నేను రిపీట్ రిపీట్ వేసిన, ఇప్పుడు మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి ఎగ్జాక్ట్లీ చూడండి, వాడు అక్కడిక్కడ ఆడుకుంటూ మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇగో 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 గైస్ చూసిర్రా? ఇగో ఈ ఈ విధంగా వాడు ఈ విధంగా ఆడి, కాకపోతే సైడ్లో డ్యామేజ్ లేదు, వాడు బాల్ తగిలింది ఏమో చిన్నగానే, బాల్ పెద్ద ఏం కాదు ఆ కార్కి గట్టిగా ఉంటుంది కాబట్టి. సో నేను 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 విజ్ఞానే పలగొట్టినని చెప్పట్లే, కానీ వీళ్ళ మీద నేను డౌట్ పడాలా వద్దా ఇట్లా చేస్తున్నప్పుడు చెప్పండి మీరే.
ఇప్పుడు
ఇట్లా అయినప్పుడు నాకు ఆబ్వియస్లీ డౌట్ వస్తుందా రాదా? ఇట్లాంటివి చాలా చేసిర్రు వీళ్ళు. అందుకనే నీ ఫుటేజ్, ఎందుకంటే నాకు చాలామంది కామెంట్ చేసిర్రు ఏంటంటే అది బై మిస్టేక్లో తాకు బై మిస్టేక్లో తాకి తాకిందేమో నాకు తెలీదు, కానీ ఇప్పుడు విజ్ఞాన్ ఇక్కడ ఉన్నాడా లేడా, ఏం చేస్తుంది మీరు చూస్తున్నారు కదా, అది అందుకే నాకు డౌట్ పడాల్సి వస్తుంది అది గైస్. ఇంకా మీకు చూపిస్తాను, మీకు మా ఇంటి ఫుటేజ్ కూడా చూపిస్తాను. అది నేను Vinay దగ్గర కూడా వెళ్ళిన దీని తర్వాత అన్న ఓ విజ్ఞాన్ గాడు నేను కింద కెమెరాలో చూస్తే చూడు, బాల్తోటి ఆడుకుంటూ ఆడుకుంటూ కొట్టిండు చూడు, ఇక్కడ ఇగో ఇగో ఆడుకుంటున్నా, ఇగో ఆడుకుంటున్నా, ఇగో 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 చూడు, ఇగో విజ్ఞానే అన్న, ఇగో ఇగో సైడ్కి కొట్టిండు చూడు బాల్ తోటి, నీకు చూపిస్తా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ అక్కడ ఇటు వచ్చేస్తున్నాడు.
అది విజ్ఞానే అర కనబడతలే అసలు.
ఆగు, ఇగో మీరు చెప్తే నమ్మరన్నా, నేను ఏదో కావాలని చేసినా అనుకుంటారు. ఇగో చూడు, ఇగో చూడు, ఇగో ఇగో ఇట్లా కొట్టినా
అది ఈడ కొట్టిండ్రా?
చూడు చూడు చూడు, ఇగో ఇట్లా అన్నాడు, కానీ సైడ్కి తాకింది, ఫ్రంట్కి తాకలే అది.
అవును, ఎక్కడ కొట్టింది? అవును, సైడ్ తాకింది.
అంటే మీరు అన్నారు కదా ఎవరు అట్లా కొట్టారు, ఎవరు కావాలని కొట్టారు అని చెప్పేసి. ఇగో విజ్ఞాన్ గాడు ఇగో క్లియర్గా చూడు ఇక్కడ నుంచి,
అవును, అద్దం ఎక్కడ పలిగింది? అది ఎక్కడ పలిగింది?
అది పగలలేదు కానీ చెప్తున్నా, మీకు చూపిస్తున్నా నేను. విజ్ఞాన్ పలగొట్టినా నేను చెప్పట్లా, విజ్ఞాన్ బాల్ తోటి కొట్టిండా లేదా అని చూపిస్తున్నా నీకు అంతే.
నువ్వు పైన క్రికెట్ ఆడుతున్నట్టు ఎప్పుడు ఫుటేజ్ ఎట్లా తీసుకున్నావు?
ఎప్పుడో కింద తీసుకున్నావు ఓనర్ దగ్గర,
మేము అడిచినారా?
బయటి కెమెరా ఈ లోపల కెమెరా అంటే అడిగినా. నువ్వు విజ్ఞాన విజ్ఞాన కాదని అన్నావు కదా మరి, ఇగో
విజ్ఞానం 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 విజ్ఞానం. అరే ముంగట పలిగింది కదా ఇంత.
పగిలింది ముందన్నా, నేను కాదంటలేను, కానీ నేను ఇప్పుడు విజ్ఞాన్ పలగొడుతున్నాను చెప్పట్లా, విజ్ఞాన్ కూడా ఉన్నాడు అక్కడ, బాల్ తోటి కొట్టిండు అని చెప్తున్నా. ఇంకా ఫుటేజ్ మొత్తం చూసినా ఇంకా లేరు, ఇంకా మీరు వెళ్ళిపోయింది అది ఉన్నది నైట్ది.
ఇప్పుడు ఏంది మనోళ్ళు వాళ్ళ కొట్టినా అని చెప్పేసి నువ్వు డిసైడ్ అవుతున్నావు.
మనోళ్ళు ఏం పలగొట్టి నేను చెప్పట్లేదన్న అట్లా.
మళ్ళీ
ఇంకో మండి మండి ఫుటేజ్ కూడా ఉంది, ఇగో మండి ఫుటేజ్ కూడా ఉంది, మండి దగ్గర కూడా ఎవ్వరు కాదు. ఇగో చూడు,
ఈ పలగనప్పుడు
ఆ, మండి ఫుటేజ్ అంటే నేను లాస్ట్ ఎక్కడెక్కడ పెట్టిన కారు అన్నీ చూసుకున్నా, అర్థమైందా?
ఉమ్.
ఎక్కడెక్కడ పెట్టినా అంతా చూసుకొని ఫుటేజ్లు తీసుకున్నా. మా ఇంటి దగ్గర ఒకటి ఉంది, మా ఇంటి దగ్గర కెమెరా లేదు అది
ఇది నువ్వు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడే మనం అడ్డట్టుందేమో అని.
ఏమో కానీ మా అంటే ఒకవేళ పడితే తెలిస్తే నాకు తెలుస్తుంది కదా అన్న ఎప్పుడు తాకిందో అనేది.
ఉమ్.
నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు కూడా వాటర్ కొట్టిన కారుకి, అప్పుడనే తెలుస్తుంది కదా నాకు.
రాయి ఉంటుందా
రాయి కదా, వాటర్ కొట్టినప్పుడు అద్దానికి పగిలింది తెలుస్తుంది కదా, తెలియలే అంటున్నా.
మరి? ఒకటైతే చెప్తారా, మేమైతే పలగొట్టలేము వచ్చా, మన టీం అయితే పలగొట్టలే, హండ్రెడ్ పర్సెంట్ షూర్. పలగొట్టుంటే పోరకి వీడియో రిలీజ్ చేసిస్తుండే, అర్థమైందా? వీడియో రిలీజ్ చేస్తుండే.
ఇది కరెక్టే కానీ
పలగొడతా కానీ ఇప్పుడు కాదు, చెప్పినా కదా ఒక కానీ ఒక సిక్స్ మంత్స్ అన్న కానీ కుటుంబం అయితే పోనీ.
ఏం మురిపమో ఏమో అన్న, నాకైతే పిచ్చి లేస్తుంది.
ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇతర కదా దాన్ని.
అవుతుంది కానీ ఇప్పుడు ఇన్సూరెన్స్ ప్రతిసారి చేపించలేము కదా అన్న,
ఆ, అవును అదైతే కరెక్ట్.
అర్థమైందా?
అవును
ప్రతి ఇప్పుడు చిన్న చిన్న వాటికి పెద్ద డ్యామేజ్ అయినప్పుడు అది మళ్ళీ అది ఇంక్లూడింగ్ అవ్వదు.
ఒక పని చేస్తా, ఇప్పుడు ఇంత పలిగింది కదా మొత్తం వాళ్ళు కొట్టేస్తా, ఇన్సూరెన్స్ చేయించుకో.
కావాలని పలగొడితే ఎవరైనా ఇన్సూరెన్స్ ఇస్తారా అన్న?
ఓకే, తెలియకుండా వాళ్ళు కొడతారు.
నన్ను ఇవి చేయగానే నాకు ముందే బాధలో ఉన్నా నేను.
ఏ నేను చేయలేవే, ఊటీ మజాక్, కెమెరా ఆన్ ఉందని చెప్పేసి అట్లా మజాక్ చేస్తాను నేను.
బంజే విజ్ఞాన్ నేను నేను ఎట్లయినా పట్టుకుంటా, నాకు నేను ఎట్లయినా పట్టుకుంటా ఎవరు పలగొట్టిరు పక్కా.
అదే చెప్పు, నిజంగా నువ్వు పలగొట్టినావా?
నేను వాళ్ళ కొట్టలే అన్న.
మరి మరి ఎందుకు కొట్టినవరా బాల్ దానికి?
ఆ సైడ్ చూడన్న, చూడు కావాలంటే. ఆ బాల్ ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి ఆ సైడ్ దాకా ఫోన్ మాట్లాడుతున్నాను.
మీరు చెప్పిరుగా విజ్ఞాన్ శుద్ధ పూసోడని. హలో అన్న, ఎక్కడున్నారన్న?
ఏం సైకిల్
నేను పలగొట్టలేను, చూడన్న దాన్ని చూడు.
మెడిషన్ అన్న, చింటూ మెడిషన్ వరంగల్.
ఎందుకు బాల్ ఆడుతున్నావు నువ్వు?
కింద బాల్ కింద పడ్డది పైన క్రికెట్ ఆడినప్పుడు.
ఆ,
పోదాం పా అని చెప్పేసి అన్నా, బయటకు పోదామని చెప్పేసి అన్నావు.
సరే అన్న.
నీకు కాల్ చేసిన, నువ్వేమో వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి అట్నే ఉన్నావు.
చైతన్యపురి ఎక్కడ?
అట్లా ఆడంగానే సైడ్ తాకింది.
రూరల్ మండి అని ఉంది కదన్న, pillar number one double five nine.
ఉమ్.
సరే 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 సరే.
చూడండి కావాలంటే దాని సైడ్కి ఎక్కడ తాకింది చూడు.
అదే అదే మీరైతే పలగొట్టలే కదా, నాకు ఏం
పక్కా
మేము ఏడు
బాధ.
హండ్రెడ్ పర్సెంట్
వాళ్ళ కొట్టినాం చూడు.
నే- నేనైతే ఫుటేజ్ తీసుకున్నా, మా టీం వాళ్ళు అయితే ఎవరు లేరు.
షూర్.
సో మేబీ ఇంటి దగ్గర ఉండొచ్చు, అది అది కూడా ఫుటేజ్ తీసుకుంటా ఇప్పుడు పోయి. అది కూడా మా ఇంటి దగ్గర ఆ గల్లీలో లేదు, పక్క గల్లీలో ఉంది. అంటే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చిరా లేదా అని చెప్పేసి చూసి పెడతాం మేము.
అదే నీకు సైడ్కి తాకిందా, నీకు ఇక్కడ ముంగట తాకిందా?
సో మీరు అనుకుంటున్నట్టు చిన్నగా అని చెప్పేసి, చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఇప్పుడు ఎట్లయినా చేంజ్ చేయాలి కదా. కొత్త కారు ఇంత వలిగింది, క్రాక్ వచ్చింది, చూడనికనే ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే ముంగటి నుంచి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా అది డిస్టర్బింగ్ అనిపిస్తుంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. సో అది ప్రాబ్లమ్ అవుతుంది. చేంజ్ చేయాలంటే అట్లీస్ట్ తెలుసుకోవాలి కదా ఎవరైనా వలగొట్టిందని చెప్పేసి. నెక్స్ట్ టైం అన్నా అట్లీస్ట్ వార్నింగ్ అనే ఇచ్చిపెట్టి ఇచ్చన్నా ఇచ్చిపెట్టవచ్చు కదా అన్ని. ఎట్లా అని చెప్పేసి గమ్మున కూర్చుంటే ఒక ఇక డేట్ సిరీస్ చేస్తూ ఉంటాం, ఎవరో ఒకరు వలగొడతారు ఉంటారు. డేట్ సిరీసే కదా వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటారు అని చెప్పేసి నిజంగా వలగొట్టిన వాళ్ళు కొడతారు బయట వాళ్ళు.
అట్లా ఉంది పరిస్థితి. కానీ నేను పక్కా పట్టుకుంటా, నేను అస్సలు వదల, పక్కా పట్టుకుంటాను. అన్ని ఫుటేజ్లు చెక్ చేస్తా, అవసరమైతే పోలీస్ కేసు కూడా పెడతా.
అంటే ఇప్పుడు నేను చేసిన అంటున్నావు కదా, చూడు సైడ్కి తాకిన సైడ్కి కదా.
నువ్వు చేస్తున్నా అని చెప్పేసి అనలేదురా,
సైడ్కే తాకిందిరా నాయన, నేను నువ్వు చేసావని అంటలే
మరి
చెప్పేసి అంటలేదు.
నేను ఇప్పుడు, అర్థమైందా?
సర్లే టైం వస్తుంది అప్పుడు చెప్తా. గాయస్ ఈ ఫుటేజ్ వచ్చేసి మా ఇంటి దగ్గర. సో ఎవరు టచ్ కూడా చేయలేదు కార్ని. నేను మొత్తం ఫుటేజ్ చూసిన, మీరు ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ చూపించలేను నేను. సో ఇది జరిగింది. ఇప్పుడు ఎవరిని ఏమనాలో నాకు ఏం అర్థమవుతలేదు గాయస్. సో అది బై మిస్టేక్లో తాకిందా లేకపోతే ఎవరైనా కావాలని చేసిర్రా, సో అది మ్యాటర్. నేను.